రోజు నే వెళ్లే దారిలో ఎన్నో గమ్యం చేరని ఉత్తరాలు ఎదురవుతాయి. కనపడని పగటి చుక్కల్లా, చేరువవని ఎండమావుల్లా ఎవరికీ చేరని ఆ ఉత్తరాలు నన్ను చూసి తెలియని ఆర్తితో తమ కళ్ళు అరమోడ్పులవుతుంటే నా కాళ్లకు అడ్డు తగిలి సన్నగా నోళ్లు విప్పి తామూ నాతో వస్తామని బేలగా ప్రాధేయపడుతున్నట్టు అనిపిస్తాయి. పైకి కనపడే ముఖ చిత్రాలలో నవ్వుల రంగులద్దుకొని తాము చేరవలసిన విలాసాల తాలూకు అజ్ఞాత పరిచయాల పరిమళాలు వెదజల్లుతున్నా లోపల మాత్రం చివికిపోయిన కాగితపు గుండెల్లో ఎవరూ వినని వేల కథలను దాచుకుని తమలో తామే చదువుకొని కుమిలిపోతూ వినపడని గుండెచాటు గొంతుకల పిలుపులు వింటూ కనబడని ఎన్నో వెతల కుంపట్లు రాజేసుకుని ఆరని మంటలలో నిశ్శబ్దంగా కమిలిపోతుంటాయి. ఎప్పటినుంచో కను కొలకుల్లో భద్రంగా దాచుకున్న ఆ సందేశాల భావాలను గమ్యానికి చేర్చలేని, కనపడని దూరాలకు చేరుకోలేని తమ దైన్యతను తలచుకొని కనుగుడ్ల నీళ్ల నింపుకొని మూగగా రోదిస్తూ ఇన్నాళ్ళు తమతో చెలిమి చేసి గుండెల్లో దాగుడుమూతలాడే అందమైన ఆడపిల్లల్లాంటి ఆ అక్షరాలు ఎక్కడ తడిసి మాసిపోతాయోనన్న బెంగతో మబ్బు పట్టినప్పుడల్లా రెప్పలు ఆర్చక పదే పదే నింగివేపు బిత్తరచూపులు చూస్తూ అంతలోనే తమాయించుకుని ఎగిరి ఏ చెట్టుచాటునో పొదమాటునో ఆసరా చేసుకుని అక్కడే ఏమూలో అత్త పత్తిలా ముడుచుకొని ఎప్పుడో ఏ గాలివాటునో నాకు ఎదురుపడే ఆ జాలి గుండెల క్రీనీడలు ఒంటరితనపు భారంతో మరింత పొడవుగా సాగి తప్పిపోయిన చిరునామాలలో ఆప్తుల యోగక్షేమాలను విచారిస్తూ చివరి మజిలీ కానరాని పయనమెక్కడకో తెలియక దీర్ఘంగా నిట్టూరుస్తూ జీవితాలను మరింత సుదీర్ఘంగా వెళ్ళబుచ్చుతుంటాయి. మీ meebvs.